శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ దుర్గాపరాదేవ్యై నమః. శ్రీ మాతంగీదేవ్యై నమః. అందరికీ అమ్మవారి దయ కలగాలని కోరుకుంటూ, ఈ రోజుల్లో ప్రతి విషయం కూడా అర్థం చేసుకుని ఆచరించే పరిస్థితి చాలా తక్కువగా ఉంది. దానికి కారణం ఏదైనా కావచ్చు. అయితే ఎప్పుడైనా ఏ పని అయినా, ఏ సమస్య అయినా, ఏ కోరిక తీరాలన్నా, సమస్య నుంచి బయటపడాలన్నా మంత్రంతో కానీ తంత్రముతో కానీ సాధించవచ్చు. ఈ మధ్యకాలంలో ధ్యానం అని, మనీ మంత్రాన్ని ఎవరు ఏది మనస్ఫూర్తిగా కోరుకుని ధ్యానం చేస్తే ఆ కోరిక తీరుతుందని చాలామంది విశ్వసిస్తున్నారు, చాలామంది నమ్ముతున్నారు. అదే రకంగా దానిని అనుసరిస్తున్నారు. అందులో ఏ విధమైనటువంటి తప్పు లేదు. నిజంగా కూడా ధ్యానం చేసి మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఆ శక్తి ప్రతి మనిషిలోనూ ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏమిటంటే, ఎవరైనా సరే స్నానము చేయకుండా స్నానము చేశాము అని అనుకుంటే అది మనకి స్నానం అవ్వదు కదా. అదే రకంగా మన మనస్సు పవిత్రంగా ఉండాలి అంటే దానికి దైవశక్తి తప్పకుండా ఉండాలి. అది కూడా ఎవరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే త్వరగా ఆ దేవత అనుగ్రహం కలుగుతుందో గురువు గారి యొక్క మార్గాన్ని అనుసరించి గురువు చెప్పే దేవత విధి విధానం అంతా కూడా తెలుసుకుని మంత్రం యొక్క జపం చెయ్యాలి. ఆ మంత్రశక్తి ద్వారా ధ్యానం చేసేటువంటి పరిపూర్ణత లభిస్తుంది. ఎప్పుడైతే మనం ధ్యానం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ దైవశక్తి, ఈ దైవ దేవత యొక్క మంత్రాన్ని జపం చేస్తాం కదా, ఈ మంత్ర జపం ఎప్పుడైతే చేస్తున్నామో మన మనసు నిలబడుతుంది. మనసు ఒక కోరిక మీద కానీ ఒక సమస్య మీద కానీ ఏకాగ్రతగా ఉన్నప్పుడు ధ్యానం చేస్తే ఈ దైవశక్తి మనలో ఈ మంత్రం ద్వారా దైవశక్తి ఉంది కాబట్టి ఆ కోరిక ఆ సమస్య తప్పకుండా తీరుతాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే ఏ సమస్యతో ఉన్నా కూడా ముందుగా ఏ దేవత యొక్క ఆరాధన, ఏ దేవత యొక్క మంత్ర జపము చేసుకుని ఏ విధమైనటువంటి పరిహారం చేస్తే ఆ కోరికలన్నీ కూడా మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి. కాబట్టి పూర్తి వివరాలకు గురువుగారిని సంప్రదించండి. శ్రీమాత్రే నమః. శ్రీ లఘు గాయత్రీ యంత్రము, శ్రీ బృహద్ గాయత్రీ యంత్రము, శ్రీ శ్రీ సూక్త యంత్రము, శ్రీ సౌభాగ్యలక్ష్మీ యంత్రము, శ్రీ మహాలక్ష్మీ యంత్రము, శ్రీ దుర్గా యంత్రము, శ్రీ కనకదుర్గాదేవి యంత్రము, శ్రీ విజయదుర్గా యంత్రము, శ్రీ గిరిదుర్గా యంత్రము, శ్రీ దీపదుర్గా యంత్రము, శ్రీ శూలినీ దుర్గా యంత్రము, శ్రీ అసురీ దుర్గా యంత్రము, శ్రీ జ్ఞానదుర్గా యంత్రము, శ్రీ భువనేశ్వరి కక్షపుటి యంత్రము, శ్రీ కామాక్షి యంత్రము, శ్రీ రాజ్యశ్యామలా యంత్రము, శ్రీ మహాకాళీ యంత్రము, శ్రీ బగళాముఖి యంత్రము, శ్రీ భద్రకాళీ యంత్రము, శ్రీ సరస్వతీ యంత్రము, శ్రీ లక్ష్మీ గణేశ మహాయంత్రము, శ్రీ సుబ్రహ్మణ్య యంత్రము, శ్రీ వీరభద్ర యంత్రము, శ్రీ ఆంజనేయ యంత్రము, శ్రీ స్వప్నాంజనేయ యంత్రము, శ్రీ మృత్యుంజయ యంత్రము, శ్రీ దక్షిణామూర్తి యంత్రము, శ్రీ హయగ్రీవ యంత్రము, శ్రీ లక్ష్మీనారాయణ యంత్రము, శ్రీ కుబేర యంత్రము, శ్రీ దత్తాత్రేయ యంత్రము, శ్రీ ధన్వంతరి యంత్రము, శ్రీ భవానీ యంత్రము, శ్రీ ఉచ్చిష్ట గణేశ యంత్రము, శ్రీ శీతలా యంత్రము, శ్రీ కార్తవీర్యార్జున యంత్రము, శ్రీ హయగ్రీవ యంత్రము, శ్రీ బేతాళ యంత్రము. శ్రీమాత్రే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. భక్తులకు, శ్రోతలకు, వీక్షకులందరికీ కూడా నమస్కారం. తల్లి దీవెన. అందరూ ఎవరికి నచ్చిన దైవారాధన వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే అనేక రకాలైనటువంటి ఆరాధన విధానాలు ఉన్నాయి. కానీ తాంత్రికపరమైన వామాచారమైనటువంటి పద్ధతి మనకి ఇబ్బంది కలిగించేటువంటి పద్ధతి. మన దక్షిణాచారంలో యంత్రము, తంత్రము, మంత్రము అనే విధంగా మన సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకు పరిష్కారాన్నిచ్చేటువంటి భగవంతుణ్ణి మనం ప్రార్థన చెయ్యాలి. అంటే ఇప్పుడు మన కాళ్ళకు ఏదైనా సమస్య కలుగుతోంది, కాళ్ళు నొప్పి వస్తున్నాయి, అప్పుడు ఏం చేస్తాం? కాళ్ళకి సంబంధించి మనం దానికి మాత్ర మందో వేసుకుంటాం. అలాగే మనకి ధనం కావాలి, ఏం చేస్తాం? లక్ష్మీ ఆరాధన చేస్తాం. మనకి ధైర్యం కావాలి, విజయం కావాలి, దుర్గాపరాదేవి ఆరాధన చేస్తాం. అంటే మనం ఏ కోరిక కోరుకుంటే ఆ దేవుణ్ణి ఆరాధన చెయ్యాలా అండి గురువుగారు? అంటే ఆరాధన ఏం కావాలో దానికి ఆరాధన చెయ్యాలి, అదే దేవుడికి ఆరాధన చెయ్యాలంటే ఏ దేవతైనా మనకి అన్నీ ఇస్తారు. కాకపోతే మన సమస్యకి ఏదైతే ఉందో ఆ దేవతకి ఆరాధన చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గురువు గారితో కాంటాక్ట్ అవ్వాలంటే నెంబర్ కింద ఇస్తున్నాం, చూడండి. మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని SUBSCRIBE చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you everyone.